సదాశివం నీ నామం జ్యోతిస్వరూపం నీ రూపం పరంధామమే నీ నిలయం ధరణిలో సంగమం నీ సమయం సత్యస్థాపన నీ ధర్మం సత్యస్థాపన నీ ధర్మం.
ఓం శాంతి. ఈరోజు శివరాత్రి సందర్భంగా brahmakumaris వారు ఏర్పాటు చేసిన బృహద్ శివలింగాన్ని చూస్తున్నాము. బృహదీశ్వరుడు అనే పేరుతో పరమాత్ముణ్ణి కీర్తిస్తారు. బృహదీశ్వరుడు అనగా చాలా ఘనమైన కీర్తి గలవారు అని మనం అర్థం చేసుకోవచ్చు. ఇంతటి ఘనమైన కీర్తి పరమాత్మునికి ఎందుకు చెబుతున్నారు? పరమాత్ముడు, ఆ పరమేశ్వరుడు, సదాశివుడు ఈ మొత్తం విశ్వానికి గతిని, సద్గతిని ప్రసాదించేవారు. పరంజ్యోతి అయిన ఆ పరమేశ్వరుణ్ణి పూజిస్తూ, ఆ పరమేశ్వరుణ్ణి కీర్తిస్తూ మనమందరము జరుపుకునే పండుగ ఈ శివరాత్రి పండుగ. ఆ పరమాత్మ శివుడు కలియుగాంత సమయంలో ఈ భూమిపైన అవతరించి మనకందరికీ జ్ఞానమనే జ్యోతిని ప్రసాదిస్తున్నారు. జ్ఞాన జ్యోతిని వెలిగించుకోవటం వలన మనలో పవిత్రత, సుఖము, శాంతి అనే గుణాలు లభిస్తాయి. ఇవి ప్రాప్తులుగా భగవంతుడు మనకిస్తున్న కానుకలు. భగవంతుడిచ్చే ఈ ప్రాప్తులను ఇంకెవ్వరూ మనకు కలిగించలేరు. శాశ్వతమైనటువంటి పరమ సుఖమును, పవిత్రత స్వధర్మమును, మన శాంతి స్థితిని, శాంతిమయ జీవితాన్ని, శాంతిమయ విశ్వాన్ని తయారు చేయటం ఆ పరమాత్మనికి మాత్రమే సాధ్యమవుతుంది. దివ్య బుద్ధి విధాత అయిన ఆ పరమాత్ముణ్ణి మనమందరూ జ్యోతిర్లింగ రూపంలో కూడా పూజిస్తాము.
భారతదేశంలో 12 జ్యోతిర్లింగాలను స్థాపన చేసి ఆ పరమాత్ముడు నిరాకారుడు అనే విషయాన్ని మనకు పెద్దలు తెలియజేశారు. సుఖ దుఃఖాలకు అతీతుడైన పరమాత్ముడు మన దుఃఖమును హరించే దుఃఖహర్త, సుఖకర్త, సుఖమును ప్రసాదించేటువంటి వారు. శాశ్వతమైన సుఖమును, సత్యమైన సుఖమును, ఈశ్వరీయ సుఖమును అందించేటువంటి మార్గమును, అదే శ్రీమతమును తెలియజేసే పరమ శిక్షకుడు పరమాత్ముడు. పరమ శిక్షకుని రూపములో, పరమ సద్గురువు రూపంలో మనకు భాగ్యమును అందజేయటానికే పరమాత్ముడు ఈ భూమిపైన అవతరించారు. ఈ ఉరుకుల పరుగుల జీవితంలో మనం భగవంతుడిని కొన్ని క్షణాల వరకు మాత్రమే జ్ఞాపకం ఉంచుకుంటూ ఆ తరువాత మన దైనందిన కర్తవ్యాలలో మునిగిపోతూ ఉంటాము. అయితే దైనందిన కర్తవ్యాలలో నిరంతరం నిమగ్నమై ఉన్నప్పటికీ మన మనస్సును ఆ భగవంతుని పైన జోడించటం సాధ్యమవుతుంది. భగవంతుడి పైన మనస్సును జోడించే ఈ ప్రక్రియని మన్మనాభవ అని అంటారు. మన మనస్సులో ఆ పరమాత్ముని స్మృతిని గుర్తుంచుకుంటూ ఆ పరమాత్ముడు తెలియజేసిన శ్రీమతమును గుర్తుంచుకుంటూ కర్తవ్యాలు చేయటం, విధి విధానాలను అనుసరించటం మనల్ని పాపముక్తులుగా చేస్తుంది. యోగ కర్మసు కౌశలం అంటారు. పరమాత్మనితో మనము యోగమును జోడించటం వలన, అంటే మన మనసు ద్వారా సంబంధాన్ని ఆ భగవంతునితో జోడించి ఉండటం వలన మన ద్వారా పాపకర్మలు జరగకుండా ఉంటాయి. పాపములు చేయకుండా మనం పాపముక్తులవ్వచ్చు. ఇక గత జన్మలలో మనం చేసినటువంటి పాపకర్మలను, ఇప్పటి వరకు చేసినటువంటి పాపకర్మల బరువును తొలగించుకోవటానికి కూడా మన్మనాభవ మంత్రము ఉపయోగపడుతుంది. మన మనస్సును ఆ భగవంతుని యందు జోడించి నేను ఒక శాశ్వతమైన దివ్యమైన చైతన్యమైన ఆత్మను, సచ్చిదానంద స్వరూపమును అనే విషయాన్ని గుర్తుంచుకుంటూ ఈ ప్రపంచాన్ని శాంతిమయంగా సుఖమయంగా తయారు చేసే బాధ్యత ఉన్నది అని మనం గుర్తుంచుకుంటూ నడుచుకోవాలి.
అంటే మీరు ఏ పనైనా చేయొచ్చు, బిజినెస్ కానీ లేదా టీచర్గా కానీ ఏ ఉద్యోగం చేసినా కానీ లేదా ఏ బిజినెస్ చేసినా కానీ మనం ఆ బిజినెస్లో కానీ ఏం చేసినా కూడా సక్రమంగా చేస్తూ దేనికి ఎక్కువ ఇది చేయకుండా మరి ఆ పని కానీ సక్రమంగా నిర్వర్తిస్తే చాలు, భగవంతుడు మనల్ని ఖచ్చితంగా కాపాడతాడు. ఇది మట్టుకు అందరూ మనసులో పెట్టుకొని అందరూ సుఖ సంతోషాలతో ఈ శివరాత్రికి దేవుడి అనుగ్రహం అందరికీ సదా కలగాలనేసి మనస్ఫూర్తిగా కోరుచున్నాను. Thank you, ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చిన బ్రహ్మకుమారి వారికి అందరికీ. Thank you.
ఆ పరమాత్ముడు మనకందరికీ నేర్పించిన ధ్యాన పద్ధతినే సహజ రాజయోగము అని అంటారు. సహజ రాజయోగము దైనందిన జీవితంలో ఆచరించటం చాలా సులభము. మనం కర్తవ్యాలు చేస్తూ కూడా ఒకంత సమయాన్ని కేటాయించి ప్రశాంతమైన వాతావరణంలో కూర్చుని అభ్యాసం చేయటం బాగుంటుంది. ఆరంభంలో మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ రాజయోగాన్ని అభ్యాసం చేస్తే ఇది మనకు బాగా అలవాటవుతుంది. రాజయోగమును కర్మయోగముగా కూడా అభ్యాసం చేయటం సాధ్యమవుతుంది. మనం ప్రశాంతమైన వాతావరణంలో పరమాత్ముని ఎదుట కూర్చుని ఆ పరమేశ్వరుణ్ణి మన ఆత్మకు శాశ్వతమైన తండ్రి అనే విషయాన్ని గుర్తించి స్వయం సచ్చిదానంద స్వరూపంలో స్థితమై ఉంటూ ఆ పరమేశ్వరుని ధ్యానించటమే ఈ సహజ రాజయోగము. పరమాత్ముడు శాంతి సాగరుడు, పతిత పావనుడు, దివ్య బుద్ధి ప్రదాత, ముక్తి జీవన్ముక్తిదాత. వారి సంతానమైన మనము ఈ గుణాలను, వారు తెలియజేస్తున్న జ్ఞానమును వారసత్వముగా అందుకోవచ్చు. సర్వప్రాప్తుల దాత అయిన ఆ పరమాత్ముడిచ్చే ఈ శాశ్వతమైన శ్రీమత మార్గము ద్వారా సుఖమును, శాంతిని, సంతోషమును మన జీవితంలో అనుభవం చేస్తూ మన చుట్టూ ఉన్న వారికి కూడా దీన్ని ఇవ్వటం సాధ్యమవుతుంది. ఆ పరమాత్ముని ఆహ్వానం మేరకు brahmakumaris వారు మీకు సహజమైన సత్యమైన రాజయోగమును నేర్పిస్తున్నారు. సత్య గీతా జ్ఞానమును తెలుసుకోవటానికి, సహజ రాజ యోగ అభ్యాసము చేయటానికి ఇప్పుడే మీకు దగ్గరలో ఉన్న brahmakumaris సేవా కేంద్రాన్ని దర్శించండి. ఓం శాంతి.